అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఊహించని విధంగా మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తూ ఇప్పుడు మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున వారికి అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి 1500 రూపాయలు మనకు రావాలంటే మహిళలు ఏం చేయాలి? ఇంతకీ ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు? ఈ పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది? ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి? రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను, సమాచారాన్ని అంతా కూడా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం ఇక్కడ మహిళలకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేసినా కానీ ఈ పథకాన్ని విడుదల చేస్తే కనుక మహిళలకు మరింత మేలు జరుగుతుందని చెప్పి ఈ పథకం పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకైతే మనం వెళ్ళిపోదాం. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉండాలి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు పడతాయనే సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తాను. అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేస్తున్న వివరాలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని, అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేసేయండి. మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా దయచేసి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక పథకాన్ని అయితే ప్రారంభించబోతుంది. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా మహిళలకు 1500 రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి మీకు ప్రతి నెల కూడా ఈ డబ్బులు రావాలి, ఈ 1500 రూపాయలని మీరు ప్రతి నెల కూడా తీసుకోవాలి అని అనుకుంటే మీరు చేయాల్సినటువంటి పని ఏంటి? మీకు ఈ 1500 రూపాయలు రావాలంటే మీరు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి, అలాగే కొన్ని ప్రూఫ్స్ని కలిగి ఉండాలి. కొన్ని అంటే ఈ అనర్హతలు ఉన్న వారికి ఈ పథకం అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. అప్లై చేసుకున్నా కూడా మీకు ఈ కారణాల చేత మిమ్మల్ని అనర్హుల లిస్టులోకి తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఈ యొక్క 1500 రూపాయల పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account అనేది కలిగి ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ పథకానికి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కనీస వయసును కూడా ప్రభుత్వం నిర్ధారించింది. మనకు 18 నుంచి 59 సంవత్సరాల వయసు అనేది ఉండాలి. SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకాన్ని ద్వారా మనం లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరి అనమాట. కాబట్టి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారు నేను చెప్పినట్లుగా ఈ యొక్క అర్హతలు కలిగి ఉంటే చాలు, ఈ ప్రూఫ్స్ కలిగి ఉండాలి. మరి ఈ యొక్క ప్రూఫ్స్ కలిగి ఉన్నంత మాత్రాన ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చా అంటే అలా వీలు కాదు. మీకు అప్లై చేసుకోవడానికి మాత్రం ఇవి పనికొస్తాయి. మరి ప్రభుత్వం నుంచి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు అయితే ఇస్తుంది. మరి 1500 రూపాయల పథకానికి సంబంధించి ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి మహిళలకు ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ప్రతి నెల కూడా 1500 ఇస్తే ఈ యొక్క చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ లేకపోతే మరే కుటుంబ అవసరాలకు కానీ ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడుతుంది. మహిళలు ఉచిత బస్సుల్లో వెళ్ళి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని రావచ్చు, పల్లె నుంచి టౌన్కి వెళ్ళి వ్యాపారాలు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కనీస అర్హతలు తెలుసుకున్నారు కదా. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఎవరు ఎలా చేసుకోవాలని చూస్తే ఖచ్చితంగా మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఈకేవైసీ చేసుకోవచ్చు. వెంటనే కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. అలాగే ఇప్పుడు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైతే తీసుకున్నారంటే ఇది వరకు కూడా రేషన్ కార్డు లేకుండా ఉండి ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డు ఎవరైతే తీసుకున్నారో వారు మీరు ఈకేవైసీ చేసుకోవాలి, తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ముందుగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోండి. అంటే అందరూ కూడా ఆధార్ అప్డేట్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనకు ఆధార్ కార్డు తీసుకుని 10 సంవత్సరాల పైన ఉన్నటువంటి వారంతా కూడా ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఆధార్ అప్డేట్ చేసుకుని మీ రేషన్ దుకాణానికి వెళ్తే మీరు అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. వేలిముద్ర వేసి ఇది గుర్తుపెట్టుకొని రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అంటే మీరు ఏదైతే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడానికి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క బ్యాంక్ ఖాతాకి మీరు ఏదైతే ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. మీరు ఇట్లా ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పైసలన్నీ కూడా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. మరి గుర్తుపెట్టుకొని బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక రెండో చూసుకుంటే అంటే మనకి రెండు చేసుకున్న తర్వాత మీరు ఈ పథకం ద్వారా మీరు డబ్బులు పొందొచ్చు. ఇక్కడ అర్హతలు చెప్పాను, ఇంకా అనర్హతలు ఉన్నాయి. మరి అనర్హతలు చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే జనరల్ కేటగిరీ వాళ్ళకు ఈ పథకం అయితే వర్తించదని చెప్తుంది. అలాగే మనకు ఇంకొక అనర్హత చూసుకుంటే మీ కుటుంబంలో ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉంటే మీతో పాటు మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఎవరైనా పెన్షన్ పొందుతూ ఉంటే కనుక వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అంటే వృద్ధాప్య వితంతు పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, ఇట్లా నేతన్న పింఛన్ కానీ, డప్పుకారుల పింఛన్ కానీ, ఈ పింఛన్ల రకాల్లో ఏదో ఒక పింఛన్ కనుక పొందుతూ ఉంటే ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పెన్షన్ తీసుకునేటువంటి వారికి ఈ పథకం రాదు. అలాగే మనకు రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ పథకాన్ని ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విషయంలో మీకు ఇబ్బంది లేదు. మీరు రేషన్ కార్డు కలిగి మీ రేషన్ కార్డులో ఇద్దరున్నా ముగ్గురున్నా కానీ వారికి ఒక్కొక్కరికి 1500 రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దీంతో పాటుగా 6 స్టెప్ వ్యాలిడేషన్, 6 దశల ధృవీకరణ, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్స్ని మీరు క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు ఈ 6 దశల ధృవీకరణ చూస్తే ముఖ్యంగా 300 చదరపడుగులు 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, పట్టణాల్లో 1000 చదరపడుగుల స్థలం ఉండడం, మెట్టా మాగాని భూమి కలిపి 15 ఎకరాల 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండడం. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ కనుక మీకుంటే, అంటే ఈ 6 దశల ధృవీకరణ అంటారు దీన్ని. ఈ 6 దశల ధృవీకరణ కనుక ఉంటే మీకు ఎటువంటి పథకాలు రావు. ఈ యొక్క పథకమే కాదు, ఈ 1500 రూపాయల పథకమే కాదు, మరే ఇతర పథకాలు కూడా మీకు ఇక్కడ అందేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినటువంటి అర్హతలతో పాటు ఈ అనర్హతలు మీకు ఉండకూడదు అనమాట. మరి అనర్హతలు ఉండకూడదు అనుకుంటే మీరు ఒకసారి 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తే కరెంట్ ఆఫీస్కి వెళ్ళండి. అక్కడ ఏఈ గారిని కలిస్తే ఇట్లా మాకు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్తే వాళ్ళు చెక్ చేసి అక్కడ కనుక మీ పేరు మీద వేరే మీటర్లో లింక్ అయినా, వేరొక అంటే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్కి వేరొకరు మీటర్ లింక్ అయితే అవన్నీ కూడా తొలగించేసి మీకు ఇక్కడ ఈ యొక్క క్లియరెన్స్ అనేది ఇస్తారు. మీరు దాని ద్వారా మీరు క్లియర్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్రభుత్వం ప్రతి 6 దశల ప్రాబ్లమ్స్కి కూడా సొల్యూషన్ అయితే ఉంది. దాని ప్రకారం కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 వస్తాయి. మరి ఈ 1500 రూపాయల పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారని చూస్తే ముఖ్యంగా ఈ పథకాన్ని వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అధికారికంగా తేదీ ప్రకటన అన్నీ కూడా ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. ఆ తర్వాత మనకి ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అందిస్తుంది. ఎందుకంటే మనకు డబ్బులు ఒక్కసారి విడుదలవుతాయి. గుర్తుపెట్టుకుంటే ఏ పథకం ప్రభుత్వం విడుదల చేసినా కానీ 48 గంటల్లోనే మీకు డబ్బులు జమ కావాలి. 48 గంటల తర్వాత దాటిందంటే మీకు ఏదో ఒక ప్రాబ్లం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పటికే కొన్ని పథకాలు విడుదలయ్యాయి. ఆ పథకాల ద్వారా మీరు ఇబ్బంది పడినటువంటి విషయం మీకు తెలుసు. కాబట్టి మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, సిద్ధంగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయి. ఇక్కడ ఎవరికీ కూడా ఇబ్బంది లేదు, అందరూ కూడా లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి మనకు ఈ నెలలోనే దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తులు స్వీకరించి వచ్చే ఏడాది జనవరి నుంచి మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క సాయం అయితే అందుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ Derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది.